నల్గొండ మున్సిపల్ కార్పొరేషన్లోని 38వ డివిజన్ నుండి బీజేపీ అభ్యర్థిగా తన తల్లి తోగోటి సుమతమ్మను బరిలో నిలిపామని రమేష్ మాస్టర్ తెలిపారు. ప్రజలందరూ కమలం పువ్వు గుర్తుపై ఓటు వేసి వార్డు అభివృద్ధికి తమ వంతుగా తోడ్పాటును ఇవ్వాలని కోరారు. నల్గొండ మున్సిపల్ కార్పొరేషన్ పరిధిలోని 38వ డివిజన్ నుండి బీజేపీ అభ్యర్థిగా పోటీ చేస్తున్న తోగోటి సుమతమ్మకు మద్దతుగా ఆమె కుమారుడు రమేష్ మాస్టర్ మంగళవారం డివిజన్ పరిధిలో విస్తృతంగా ఎన్నికల ప్రచారం నిర్వహించారు. ఇంటింటికి వెళ్లి కమలం పువ్వు గుర్తుపై ఓటు వేసి తన తల్లిని కార్పొరేట్గా గెలిపించాలని కోరారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ తాను ఆర్ఎస్ఎస్ కార్యకర్తగా పనిచేస్తూ ఎన్నో సామాజిక సేవా కార్యక్రమాలు చేపట్టానని తెలిపారు. విద్యార్థులకు ట్యూషన్ చెప్పించడంతో పాటు వారికి కావలసిన పుస్తకాలు, నోటుబుక్కులు, బ్యాగులను ఉచితంగా అందజేశామని తెలిపారు. మహిళల కోసం ఉచితంగా మెడికల్ క్యాంపులు నిర్వహించి వారి ఆరోగ్య పరిరక్షణ కోసం కృషి చేశానని పేర్కొన్నారు. తాము చేసిన సామాజిక సేవా కార్యక్రమాలను దృష్టిలో ఉంచుకొని మున్సిపల్ కార్పొరేషన్ ఎన్నికల్లో 38వ డివిజన్ నుండి బీజేపీ అభ్యర్థిగా పోటీ చేస్తున్న తన తల్లి తోగోటి సుమతమ్మను కమలం పువ్వు గుర్తుపై ఓటు వేసి భారీ మెజారిటీతో గెలిపించాలని కోరారు. ఈ కార్యక్రమంలో కవిత, అండాలు, శ్వేత, సైదులు, రమ, సత్యనారాయణ, నందు తదితరులు పాల్గొన్నారు.
కమలం గుర్తుకే, కమలం గుర్తుకే, కమలం గుర్తుకే. జై బీజేపీ, జై జై బీజేపీ. మార్పు కోసం, మార్పు కోసం, మార్పు కోసం, మార్పు కోసం, మార్పు కోసం, మార్పు కోసం. పువ్వు గుర్తుకే, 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 పువ్వు గుర్తుకే. జై బీజేపీ. కమలం గుర్తుకే, కమలం గుర్తుకే. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్. భారత్ మాతా కీ జై. శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్. భారత్ మాతా కీ, భారత్ మాతా కీ, భారత్ మాతా కీ, భారత్ మాతా కీ. జై శ్రీరామ్, జై శ్రీరామ్.
జై శ్రీరామ్. నేను తోగోటి రమేష్ అండి. మున్సిపల్ కార్పొరేషన్ ఎన్నికల సందర్భంగా 38వ డివిజన్ నుండి మా అమ్మగారు తోగోటి సుమతమ్మ గారిని ఎన్నుకోవడం జరిగింది. ఇక్కడ అందరూ ప్రతి ఒక్కరు కూడా కమలం గుర్తుకి ఓటు వేసి ఈ యొక్క డివిజన్ అభివృద్ధికి తోడ్పాటు కాగలరని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంతకుముందు ఎన్నో కార్యక్రమాలు, సేవా కార్యక్రమాలు కూడా చేయడం జరిగింది. పిల్లలకు ఉచితంగా ట్యూషన్ ఏర్పాటు చేసి వాళ్ళకి కావాల్సినటువంటి పుస్తకాలు కావచ్చు, వాళ్ళకు నోట్బుక్లు కావచ్చు, బ్యాగులు కావచ్చు, వాళ్ళకు ఫ్రీగా ఇవ్వడం జరిగింది. అదేవిధంగా మహిళలకు కూడా ఎన్నో మెడికల్ క్యాంపులు కూడా నిర్వహించి వారికి ఉచితంగా కూడా మందులు ఇవ్వడం జరిగింది. అదేవిధంగా ఇప్పుడు వచ్చినటువంటి ఎన్నికలలో మాకు అవకాశం కల్పించినట్లయితే ఇంకా ఎన్నో కేంద్ర ప్రభుత్వం నుంచి వచ్చే నిధులతోటి ఇంకా డెవలప్ చేస్తా అని చెప్పేసి కోరుకుంటున్నాను. శివాజీనగర్, శివరాం నగర్, అదేవిధంగా ఎస్ఎస్ స్కూల్ పరిధిలో ఉన్నటువంటి, అదేవిధంగా మనకు శివకోటి షాప్ దగ్గర ఇక్కడ గాంధీనగర్లో కూడా మహిళలు అంటే వెళ్ళిన తర్వాత ఒక మంచి స్పందన వస్తుంది. ఓటర్ల నుంచి ఒక వాతావరణం, మంచి వాతావరణం కనిపిస్తుంది. మంచి కొత్తగా అవకాశం ఇద్దామనుకుంటున్నాం. వచ్చిన వారికి కూడా మంచిగా డెవలప్ చేస్తారని చెప్పేసి వాళ్ళు కూడా ఆశిస్తూ ఉన్నారు. ప్రతి ఒక్కరూ సుమతమ్మ గారి కమలం గుర్తుపై ఓటు వేసి గెలిపించవలసిందిగా కోరుతున్నాను.